బుల్లితెర లౌడ్ స్పీకర్ sreemukhi టాలెంట్ గురించి అందరికీ తెలిసిందే. కేవలం యాంకర్గానే కాకుండా నటిగాను మెప్పిస్తుంది. బిగ్ బాస్ కంటెస్టెంట్గా అలరించింది శ్రీముఖి. అయితే ప్రజెంట్ బుల్లితెర యాంకర్లలో ఫుల్ బిజీ యాంకర్గా మారిన శ్రీముఖి వరుస షోలతో హవా చూపిస్తోంది. స్టార్ మాలో అయితే రాములమ్మ సందడి లేనిదే ఏ ప్రోగ్రాం ఉండడం లేదు. తన ఎనర్జెటిక్ యాంకరింగ్తో షోని సక్సెస్ చేస్తుంది ఈ భామ. వంగవిత్తుకి బెండకాయలేం కాయవుగా, విత్తనం ఏదైతే మొక్క కూడా అదే అవుతుంది. బుల్లితెరపై anchor sreemukhi జోస్ చూస్తే ఈమె ఎనర్జెటిక్ మిషన్ అనేటట్టుగానే ఉంటుంది. మిగిలిన వాళ్ళకి యాంకరింగ్ చేస్తే అలుపొస్తుందేమో కానీ ఈమెకి మాత్రం చేసే కొద్దీ ఊపొస్తున్నట్టుగానే ఫుల్ జోష్లో కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇప్పుడు స్టార్ మా ఛానల్లో శ్రీముఖి హవా కొనసాగుతుంది. ఏ కార్యక్రమం చూసుకున్నా వరుసగా శ్రీముఖే చేస్తుంది. మొన్న నీతోనే డాన్స్ టూ పాయింట్ ఓ అలా అయ్యిందో లేదో ఇప్పుడు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అంటూ మరో సరికొత్త కార్యక్రమంలో ముందుకొచ్చింది. శ్రీముఖిలో ఎనర్జీ బై బర్త్ ఎందుకు వచ్చిందంటే శ్రీముఖే ఎనర్జీ లౌడ్ స్పీకర్ అంటే ఆమె తల్లి లతశ్రీ అంతకు మించి. లతశ్రీ సోషల్ మీడియాలో చేసే రీల్స్ కి బీభత్సమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. శ్రీముఖి అయినా అప్పుడప్పుడు సోషల్ మీడియాలో కాస్త గ్యాప్ ఇస్తుందేమో కానీ లతశ్రీ అయితే రీల్స్ ను వదులుతూనే ఉంటుంది. వింత వింత గెటప్లు వేసి డాన్స్ లో రచ్చ రేపుతుంటుంది రాములమ్మ తల్లి లతశ్రీ. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే కేవలం లతశ్రీ మాత్రమే కాదు, ఆమె భర్త రామ్ కిషన్ కూడా రీల్స్ లో జత కలుస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి రీల్స్ లో చేస్తూ తమ టాలెంట్ చూపిస్తూ ఉంటారు. ఎనర్జీలో కూతుర్ని మించి అనేట్టుగా ఈ ఇద్దరు రీల్స్ తో రచ్చ రేపుతుంటారు. అయితే వీళ్ళ రీల్స్ చూసి క్యూట్ అనేవాళ్ళు ఉన్నట్టే వామ్మో వీళ్ళేంట్రా ఇలా ఉన్నారు అని సెటైర్లు వేసేవాళ్ళు ఉన్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీ రీల్స్ చేసి బతికేస్తున్నారా నాన్న అని కించపరిచే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే తాజాగా వీళ్ళిద్దరూ కలిసి ఓ రీల్ చేయగా దానిపై ఓ లేడీ నెటిజన్ సెటైర్ వేసింది. మిమ్మల్ని చూస్తుంటే ఓ సామెత గుర్తుకొస్తుందని ఆ కామెంట్కి రియాక్ట్ అయిన శ్రీముఖి ఫాదర్ ఆపేశావేం, ఆ సామెత ఏంటో చెప్పు అని కౌంటర్ ఇచ్చాడు. దాంతో ఆ lady netizen super cover drive వేసింది. మీరు ఈ వయసులో ఉన్నప్పుడు మీరు గాని మేడం గారు గాని ఇంత యాక్టివ్గా ఉన్నారు, ఇంకా శ్రీముఖిలాగా ఉన్నప్పుడు ఇంకెంత యాక్టివ్గా ఉన్నారో అంటున్నాను సార్. నేను శ్రీముఖికి పెద్ద ఫ్యాన్ని నేను, ఇంకా మీరన్నా మేడం గారన్నా చాలా ఇష్టం అని కవర్ చేసుకుంది. అయితే దానికి కౌంటర్ ఇస్తూ చెప్పండి చెప్పండి వినాలని ఉంది అంటూ ఆమె కవర్ డ్రైవ్ చేసిన విషయాన్ని పసిగట్టేశాడు శ్రీముఖి తండ్రి. ఇంతకీ ఆ నెటిజన్కి ఏం సామెత గుర్తొచ్చిందబ్బా?